Hi hello welcome to hashtag. నా పేరు జకీర్. ముఖ్యమంత్రి revanth reddy గారు చాలా చాకచక్యంగా ఓటర్స్ ఎవరైతే ఉంటారో, అంటే వివిధ సెక్షన్స్, నేను చెప్పేది వివిధ సెక్షన్స్, వివిధ సామాజిక వర్గాలు, లైక్ అంటే క్యాస్ట్ వైజ్గా మనం అను అనుకున్నా అనుకోకపోయినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, లేకపోతే ఇంకా వెనుకబడ్డ తరగతులు, ఓబీసీలు, అండ్ ఇవి కాకుండా రైతులు, ముఖ్యంగా మహిళలు, రైతులు, ఇవి కీలకమైన ఓటు బ్యాంకులు. ఇప్పుడు రైతులు సాధారణంగా ఏంటంటే అసంఘటిత రంగం కిందికి వస్తారు వాళ్ళు, అంటే రైతులు. కానీ రైతు లేకుండా ఇప్పుడు ఆయన సోమవారం నాడు ఈ రైతు భరోసా విడుదల చేసిన సందర్భంగా చేసిన ప్రసంగం, ఈ క్లిప్ ఇక్కడ నేను ఉంది, ఇక్కడ మనం చూపెట్టాలి. రైతులను కాదనుకున్న వాళ్ళు అధికారం పీఠంపై కూర్చోలేరని రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నారు. ఇది నిజం, వందకు వంద శాతం ఇది నిజం. రైతుల్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. అంటే రైతులు చాలా కీలకమైన ఒక సెక్షన్ అది. మహిళలు ఎట్లయితే కీలకమో రైతులు కూడా అంతే కీలకం. రైతులకు సంబంధించి వాళ్ళను కేవలం ఓటు బ్యాంకులుగా చూసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే KCR. ఎందుకంటే రైతు బంధు పేరు మీద దాదాపు డెబ్భై వేల కోట్లకు పైగా వాళ్ళు పంచినట్టుగా రైతు బంధు కింద చెప్పుకున్నారు. అయితే ఇందులో దాదాపు నాకు తెలిసి ఇరవై ఎనిమిది వేల కోట్ల దాకా స్కామ్ జరిగింది. ఈ విషయాన్ని revanth reddy గారు, ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. ఈ ఇరవై ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ ఎట్లా జరిగిందంటే, రైతు బంధుకు అనర్హులైన వాళ్ళు అండ్ మైనింగ్ క్రషర్స్ నడిపిస్తున్న వాళ్ళు, లేదంటే నేషనల్ హైవేలో భూములు ఉన్న వాళ్ళు, దానికి ఆనుకునే ఉన్న భూములు ఉన్నవాళ్ళు, అసలు సాగుకు యోగ్యం కాని భూములు, సాగులో లేని భూములు, వ్యవసాయమే చేయలేని భూములు, చేయలేని చేయని భూములు, రియల్ ఎస్టేట్ చేస్తున్న వెంచర్సు అండ్ పెట్రోల్ బంక్స్ కూడా అంటే ఆ స్థలంలో ఉన్నట్టుగా, ఆ సర్వే నెంబర్ ఉన్నట్టుగా క్రియేట్ చేసి సృష్టించి దోచి పాడేశారని ముఖ్యమంత్రి revanth reddy అసెంబ్లీలో బాహాటంగా చెప్పారు. ఇది వాస్తవం. అందుకని అటువంటిది రాకుండా, అంటే రైతు బంధు పేరును రైతు భరోసా అని revanth reddy ప్రభుత్వం పేరు మార్చింది. రైతు భరోసా కింద ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక లక్ష ఒక కోటి రూపాయలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక లక్ష ఒక కోటి రూపాయలు ఇప్పటికే రైతులకు ఖర్చు చేసింది, రైతులపై ఖర్చు చేసింది ఇది revanth reddy ప్రభుత్వం. ఇందులో రుణమాఫీ ఒక ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనందరికీ తెలుసు, ఏ రకంగా ఒక్కసారే చేసి పారేస్తారో మనకు తెలుసు. అంటే ఆర్థిక వనరుల పరిమితులు, పరిమితి లేదంటే ఇష్యూస్ ఎన్ని ఉన్నా కూడా రైతులను కాపాడుకోవాలన్న లక్ష్యంతో revanth reddy ప్రయాణిస్తున్నట్టు మనం గమనిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు పంపిణీ చేయడానికి, అంటే రైతు భరోసా కింద నిధులు ఇవ్వడానికి సంబంధించి నిధులు విడుదల చేసే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy గారు రైతు భరోసా నిధులను విడుదల చేసే ప్రక్రియను ప్రారంభించారు. సో ఇక ఈ నైన్ డేస్లో ఈ రైతులకు రైతు భరోసా అందుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఆయన ఇంకోటి చేసి చెప్పాడు, బీఆర్ఎస్ చేసిన విధ్వంసం దాదాపు వంద ఏళ్ల పాటు కోలుకోలేకుండా పోయాము. అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన విధ్వంసం అది దాదాపు వంద సంవత్సరాలు పడుతుంది ఆ విధ్వంస విధ్వంసం నుంచి కోలుకోవడానికి అని అన్నాడు revanth reddy. ఇది బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒప్పుకోకపోవచ్చు, వాళ్ళు దీన్ని ఖండిస్తారనుకోండి యాజ్ యూజువల్గా. మేము ఉన్నప్పుడు బంగారు తెలంగాణ ఉండేది, వజ్రపు తునకలు ఉండేవి, లేకపోతే ఎక్కడికి పోయినా కూడా మనకు వజ్రాలు వైఢూర్యాలు దొరికేవి. అట్లా రోడ్డు మీద పోతుంటేనే దొరికేవి, పక్కకు అటో ఇటో మనం రెండు మూడు వజ్రాలు జోబులు వేసుకొని తిరిగి తిరగవచ్చు హాయిగా. సో ఆ రకమైన ఒక గొప్ప అద్భుతమైన దృశ్యాలను వాళ్ళు చూపించారు. అదొక పెద్ద కనికట్టు ఆ వ్యవహారం అంతా. సో ఆయన ఏం చెప్పాడు, బీఆర్ఎస్ చేసిన విధ్వంసం వందేళ్లకు కూడా కోలుకోలేనిది, మరో పదేళ్ళు అధికారంలో ఉంటే Congress ప్రభుత్వమే. ఇది మనం గమనించాల్సిన విషయం. ఈ మొత్తంలో ఈ వార్తలో ఉన్న సారాంశం ఏంటంటే మరో పదేళ్ళు మేమే అధికారంలో ఉంటామని చెప్పాడు ఆయన. అంటే ఈ టర్మ్తో పాటు నెక్స్ట్ టర్మ్ కూడా పక్కాగా Congress అధికారంలోకి వస్తుందన్న ఒక ధీమాను ఆయన వ్యక్తం చేశారు. దీనికి రీజన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రధానంగా ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మహిళలు, కోటి మంది మహిళలు కోటి మంది మహిళలను ఆయన కోటీశ్వరులను చేసే ఒక కార్యక్రమాన్ని గొప్పగా మొదలు పెడుతున్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఒకవేళ ఇది సక్సెస్ అయితే, ఓకే, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే పథకమే సక్సెస్ అయితే ఇక Congress పార్టీకి పదేళ్ళు కాదు కదా, ఆ తర్వాత కూడా Congress పార్టీ అధికారులకు రాకుండా ఎవరు ఆపలేరు, అడ్డుకోలేరు. అంటే మహిళల ఓటు బ్యాంక్ చాలా కన్సాలిడేషన్గా ఉంటుంది. అంటే లైక్ మైనార్టీస్ ఎట్లయితే సంఘటితంగా ఉంటారో మహిళల్లో కూడా అటువంటి క్యాంపెయిన్ జరిగింది అనుకుందాం. అందుకే ఆయన ఏం చెప్తున్నాడు, పథకాలను చాలా బలంగా తీసుకువెళ్ళండి, మంత్రులు కానీ ఇన్ఛార్జ్ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఒక కోఆర్డినేషన్తో రాష్ట్ర ప్రభుత్వం, Congress ప్రభుత్వం ఏ పథకాలను అమలు చేస్తుంది, ఏ రకంగా ఎన్ని కష్ట నష్టాలున్నా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఏ రకమైన పథకాలను ఎట్లా ప్రజలకు అట్లాగే అట్టడుగున ఉన్న వర్గాలకు అందజేస్తుంది అనే విషయాలను చాలా బలంగా ప్రజల్లోకి తీసుకువెళితే స్థానిక సంస్థల్లో మనం Congress స్వీప్ చేసి పారేయచ్చు అని కూడా revanth reddy గారు అన్నారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు revanth reddy ఎన్ని మాట్లాడినా, ముఖ్యమంత్రిగా ఎన్ని మాట్లాడినా, ఇప్పుడు దీన్ని గ్రౌండ్లోకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు లేదా ఎమ్మెల్యేలు అండ్ ఆ తర్వాత ఉన్న కాన్స్టిట్యూన్సీ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు. సో ఈ ఇదంతా కూడా అనేక మెట్లున్నాయి. ఇప్పుడు మనం చెప్పదలుచుకుంటే. అంటే మంత్రి నుంచి కింద కార్యకర్త వరకు కూడా సమన్వయంతో కనుక పనిచేసి అసలు నిజంగా బీఆర్ఎస్ హయాంలో జరిగింది ఏమిటి, రైతు బంధు పేరిట జరిగిన దోపిడీ ఏమిటి, రైతులను వాళ్ళు ఎట్లా కేవలం ఓటు బ్యాంకులుగా మార్చి పారేశారు, సో ఇవన్నీ కూడా ప్రజలకు వాళ్ళకు కనువిప్పు కలిగే విధంగా క్యాంపెయిన్ చేయగలిగితే, ప్రాపగండా చేసుకోగలిగితే revanth reddy గారు చెప్పినట్టుగా అధికారం అనేది పదేళ్ల పాటు గ్యారంటీగా Congress పార్టీకే ఉంటుంది. Thank you very much.